బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడానికి బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది తేదీన తలపెట్టిన తెలంగాణ బంద్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు, బీసీల బంద్ కాంగ్రెస్ సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ స్పష్టం చేశారు. బీసీ బిల్లును అడ్డుకునే వాళ్ళు కూడా ఈ బంద్ లో పాల్గొంటున్నారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గుర్తు చేశారు. బీజేపీ నైజం రాష్ట్ర ప్రజలకే కాదు దేశం మొత్తానికి బహిర్గతమైందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
తెలంగాణ రాష్ట్రం లోపల బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని అమలుపరచడం కోసం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యం లోపల ఇచ్చిన బంద్ పిలుపుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, మంత్రిగా Jagityal జిల్లాకు సంబంధించినటువంటి ఇరవై మండలాలు, మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అన్ని వర్గాల ప్రజలు మద్దతుకు బంద్కు మద్దతు ప్రకటిస్తూ యావత్ జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు కూడా బంధును బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి బలహీన వర్గాల ఐక్యవేదికకు సంబంధించినటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో బంద్ పిలుపుకు పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఆ యొక్క బంద్ను విజయవంతం చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిస్తూ ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, శాసన మండలి మాజీ మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మంత్రిగా మేమందరం కూడా, మరి ఇక్కడ శాసనసభ్యుడు సంజయ్ కుమార్, నరసింహరావు గారు, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ జిల్లా ప్రజలందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం, మనవి చేస్తున్నాం. ఎందుకంటే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్ర సందర్భంగా ఎవరికైతే ఎంతైతే జనాభా ప్రాతిక జనాభా లెక్క ప్రకారం వారికి హక్కు ఉండాలని చెప్పి జిస్కా హిస్సాదారి ఉస్కా భాగ్యదారి అని చెప్పి ఒక నినాదంతో కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర మరి చేసిన సందర్భంలో ఒకట మన తెలంగాణ ప్రజలు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మార్పు కోరుకో కోరుకొని మనకు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఒకట గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒకట ప్రభుత్వం ఏర్పరచు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట యావత్ తెలంగాణ బలహీన వర్గాలకు న్యాయం చేయాలని ఒక సంకల్పంతో మరి అసెంబ్లీలో నలభై రెండు శాతం తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించిన సందర్భంలో ఒకట జరిగిన ఈ పరిణామాలకు మన బీసీలకు సంబంధించినటువంటి ఐక్యవేదిక జాయింట్ యాక్షన్ కమిటీ మా హక్కు మాకు కావాలని చెప్పేసి వారి న్యాయమైన సమస్యలు ప్రజల ముందు పెట్టినటువంటి సందర్భంలో కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో కూడా మరి పెద్ద ఎత్తున బంద్ను విజయవంతం చేయాలని చెప్పి Jagityal జిల్లా ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా మనం చేస్తున్నాం.